నమస్కారం అండి అందరికీ. ఆధ్యాత్మిక ప్రార్థనలో మొదటి పేజీ అయిన divine fire అంటే దివ్యాగ్ని గురించి మనం తెలుసుకుందాం. ఈ దివ్యాగ్ని గురించి శివ సారు కరోనా టైంలో ఆన్లైన్ క్లాస్ చెప్పారండి. ఆ క్లాస్లో అర్థమైనది మీతో పంచుకుంటాను. దివ్యాగ్ని అంటే దివ్యాగ్ని మీకోసమే, మీ ఒక్కరి కోసమే అనమాట. అంటే అది ఇంకెవరి కోసమో కాదు, మన కోసం మనం చదువుకుంటాం. నేను దివ్యాగ్ని యొక్క అంశను, భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. ఈ రెండు లైన్లు చాలా శక్తివంతమైనవి. ఇది చాలా అద్భుతమైనది. కేవలం రెండు లైన్లు అంతే అద్భుతాలు చేయగలదు. ప్రతివారు చాలా సులభంగా చదువుకోవచ్చు. డబ్బు ఖర్చు చేయక్కర్లేదు, కొండలు ఎక్కక్కర్లేదు, చెట్ల కింద కూర్చుని జపం చేయక్కర్లేదు. ఎక్కడైనా ఎప్పుడైనా ఏ వయసులో వారైనా చిన్నపిల్లల సైతం కూడా చేయగలిగిన అద్భుతమైనవండి ఈ రెండు లైన్లు. మనం అసలు దివ్యాగ్ని అంటే ఏమిటి, ఈ దివ్యాగ్ని ఎక్కడి నుంచి వచ్చింది, మనకు దివ్యాగ్ని ఎలా సహాయం చేస్తుంది అనేది తెలుసుకుందాం. నేను దివ్యాగ్ని యొక్క అంశను, భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. ఈ రెండు లైన్లు చాలా తేలికైనవి, ఎవరి చేతైనా చెప్పించవచ్చు, జాతి కుల మత భేదాలు లేకుండా. బయట చాలా మంత్రాలు ఉన్నాయి కానీ వాటికి ఆ డివైన్ నుంచి ఉన్న కనెక్షన్ లేదనమాట. ఈ రెండు లైన్లకు దివ్యమైన శక్తి ఉంది, వీటికి పరమాత్మనితో అనుబంధం ఉంది, అందుకే ఇవి అంత శక్తివంతమైనవి అనమాట. అసలు ఆ డివైన్ కనెక్షన్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుందాం. నేను దివ్యాగ్ని యొక్క అంశను, భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. మొదట్లో ఈ రెండు లైన్లు మాత్రమే ఉండేవిట. ఈ రెండు లైన్లు మన శరీరానికి మనసుకి సంబంధించినవి. తరువాత శివాసార్ బోరాబుద్ధ ట్రిప్ వెళ్ళినప్పుడు భగవంతుని సందేశంగా ఆత్మకు కూడా దివ్యాగ్ని చేయమని వినిపించింది. మన శరీరానికి యజమాని అయిన ఆత్మకు కూడా దివ్యాగ్ని చదవాలి. ఈ రెండు లైన్లు అదనంగా తర్వాత చేర్చబడినాయి. నా ఆత్మ దివ్యాగ్ని యొక్క అంశ, నా ఆత్మ భగవంతుడు కోరుకునే స్వచ్ఛతగా ఉన్నది. ఈ రెండు పంక్తుల ఉచ్చారణ వలన మన మార్పు మన లోపల నుంచి ఆత్మకు రావాలి. అసలు అగ్ని ఏం చేస్తుంది? ప్రతి దానిని దగ్ధం చేస్తుంది.
మనం జాగ్రత్త తీసుకోకపోతే అంతే కదా, పూర్తిగా దగ్ధం చేసేస్తుంది. అగ్ని ఇళ్లను, గ్రామాలను, పట్టణాలను పూర్తిగా నాశనం చేసేస్తుంది. అడవులు, భూమి మీద ఉన్న వృక్షాలను కూడా దగ్ధం చేస్తుంది. ఎప్పుడైనా మంటలు వచ్చినప్పుడు ముందు వేడి వస్తుంది. ఆ వేడి వలన వస్తువులలో తేమ ఆరిపోయి ఆవిరైపోయి వెంటనే దగ్ధమైపోతాయి. భూమాత కూడా ఒక్కొక్కసారి దగ్ధమైపోవచ్చు, కానీ ఆమె తనను తాను త్వరగా యథాస్థానానికి తెచ్చుకుంటుంది. ముందు మంట చిన్నదిగానే ఉండొచ్చు, కానీ అది పెద్దదైపోతుంది, గుర్తుంచుకోండి. దివ్యాగ్ని కూడా అంతే. చిన్నగా ఉన్న దివ్యాగ్ని కూడా చాలా చాలా పాజిటివ్ విధానంలో పెద్దది అవ్వచ్చు. ఎంత పెద్దది అనేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు దివ్యాగ్నికి ఎంత దగ్గర అయితే అది అంత పెద్దదవుతుంది. అసలు దివ్యాగ్ని ఏం చేస్తుంది? దివ్యాగ్ని మనలో ఉన్న చెడుని దగ్ధం చేస్తుంది. మన మనస్సు, మన శరీరము, మన ఆరాలో ఉన్న నెగిటివిటీస్ అన్నిటినీ తీసివేస్తుంది. మన చుట్టూ ఉన్న నెగిటివిటీని మాత్రమే తీసేస్తుంది. మన ఆరాలో ఉన్న చెడుని మొత్తం దగ్ధం చేసేస్తుంది. మన ఆలోచనలలో, మన ఆరాలో, మన మనసులో చాలా రకాలైన నకారాత్మక ఆలోచనలు ఉంటాయి. వాటినన్నిటినీ దగ్ధం చేసేస్తుంది. మనం దివ్యాగ్ని ఎప్పుడైతే చేయటం మొదలు పెడతామో మనకు మంచిది కాందంతా దగ్ధమైపోతుంది. నేను దివ్యాగ్ని యొక్క అంశను అంటే మన చుట్టూ ఈ దివ్యాగ్ని ఒక కాంతి పుంజంలా ఏర్పడుతోంది. ఈ దివ్యాగ్ని ఎంతగా పెరుగుతూ ఉంటే అంతగా మనలోకి నెగిటివిటీని రానియ్యదు. అంటే ఎవరైనా మన ఎడల నెగిటివ్గా ఆలోచించినా ఆ ప్రభావం మన మీద రాకుండా దగ్ధం చేసేస్తుంది అన్నమాట. మనలోకి ఏమాత్రము చెడు రానియదు. దివ్యాగ్ని ఒక నెగిటివ్ ఎనర్జీని మాత్రమే తీసివేస్తుంది, మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ కాదు. దైవం కోరుకునే స్వచ్ఛతను నేను. నేను అంటే ఏంటి అసలు? శరీరము, మనస్సు మరియు ఆత్మల కలయిక. మన మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు ఉంటాయి. మనసు ఎప్పుడూ మంచి ఆలోచనలతోనే ఉండాలి. మన ఆత్మకు తండ్రి పరమాత్మ. ఈ భువనమంతా ఎవరు సృష్టించారో ఆయనే సృష్టికర్త పరమాత్మ. మనందరికీ ఆయన నుంచి డివైన్ కార్డు ద్వారా అనుబంధం ఉంటుంది. అంటే ఒక లింక్లా ఉంటుందన్నమాట. మన కర్మానుసారం మనం కిందకు వచ్చి జన్మ తీసుకుంటూ నిచ్చెన ఎగుతూ దిగుతూ ఉంటాము. ఆ పరబ్రహ్మ స్వరూపుడు చెప్తున్నాడు, తాను ఎంత స్వచ్ఛతగా ఉన్నాడో మనం కూడా అలాగే ఉండ ఉండాలని ఆయన చెప్తున్నాడు అనమాట. ఆయన మన ఆత్మకు తండ్రి. మన శరీరానికి ఈ భౌతిక ప్రపంచంలో మన తల్లిదండ్రులు ఉన్నారు. వారు కూడా పిల్లలను మీరు తప్పు చేయకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, పెద్దల్ని గౌరవించాలని చెప్తూ ఉంటారు కదా. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను ఈ విధంగా చెబుతూ ఉంటే క్రమక్రమంగా మనలో చాలా తేడా వస్తుంది. మనం దివ్యాగ్ని వైపు జరుగుతూ ఉంటాము. ఎవరైనా సహాయం కోసం అర్థిస్తే తప్పకుండా సహాయం చేస్తాము. ఇతరులకు హాని చేయలేము.
ఏదైనా చాలా కష్టమైన పని కూడా మనసు పెట్టి చేయటానికి అంగీకరిస్తాం. ఇదంతా దైవం కోరుకునే స్వచ్ఛతను గురించే చెబుతోంది. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. భగవంతుడు మన ఆత్మ స్వచ్ఛతగా ఉండాలని కోరుకుంటున్నాడు. మన కర్మలను బ్యాలెన్స్ చేసుకుని మనల్ని స్వచ్ఛంగా మారమని చెబుతున్నారు. ఒకసారి కనుక మనం స్వచ్ఛతగా మారితే ఆ దివ్యాగ్నిలో కలిసిపోవచ్చు. మనం స్వచ్ఛతగా మారితే మనకు ఒక ప్రత్యేకమైన పని ఇవ్వబడుతుంది. ఆ పని మీద మనం ఒక హీలింగ్ ఏంజిల్గా కానీ, ఆధ్యాత్మికత అంటే ఏమిటి అని బోధించే మంచి టీచర్గా కానీ జన్మ తీసుకుని ప్రజలలో మార్పు తీసుకురావటానికి, వారికి సహాయం చేయటానికి మనం జన్మ తీసుకోవచ్చు. ఒకవేళ మనం స్వచ్ఛతగా లేకపోతే మనం ఈ జన్మల యొక్క నిచ్చెన ఎక్కుతూ దిగుతూ ఉండాలి. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. భగవంతుడు మన ఆత్మను స్వచ్ఛంగా ఉంచుకోమంటున్నారు. మన జన్మకి సార్థకత అక్కడే. మనం జన్మ తీసుకుని మన కర్మలను బ్యాలెన్స్ చేసుకుని ఈ జీవిత చక్రంలో ముందుకు సాగిపోవాలి. దానికి మనం దివ్యాగ్నులం కావాలి. నేను దివ్యాగ్ని యొక్క అంశను అనేది మన జీవన ప్రయాణములో మనం వేయాల్సిన మొదటి మెట్టు కావాలి. తర్వాత మనం చేసే పనిలో స్వచ్ఛతను చూపించాలి. ఇలా స్వచ్ఛత చూపిస్తూ మన ప్రయాణం మొదలు పెట్టాలి. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. కరోనా వైరస్ ఉన్న రోజుల్లో స్పెయిన్లో ఒక చర్చి ముందు అందరూ నిలబడి చేతులు చాచి ప్రార్థన చేస్తున్నారు. కానీ ఆ సమయంలో చర్చి వారికి సహాయం చేయలేకపోయింది. ప్రాణం మీదకి వచ్చేసరికి అందరి చూపు ఆకాశం వైపు తిరిగింది, అంటే పరమాత్మ వైపు తిరిగింది. కావాల్సింది అదే అందరికీ. ఎంతగా అర్థం చేసుకుంటే అంత మంచిది అందరికీ. విగ్రహాల వైపు చూసి నమస్కరించడం అవసరమా, పరబ్రహ్మ వైపు చూసి దివ్యాగ్నిగా మారటం అవసరమా అనేది మనకు మనం నిర్ణయించుకోవచ్చు. మన మంచి పనులతో, మనలోని దివ్యాగ్ని ప్రేరణతో, మన సహస్రారం నుండి భగవంతునితో డివైన్ కార్డ్ అనే బంధం ఏర్పడుతుంది. ఆ పరమాత్మ కరుణ అంతఃకరణగా మనకు చేరుతుంది. మనం దివ్యాగ్నిగా మారుతున్నప్పుడే మన అంతఃకరణ పెరుగుతూ ఉంటుంది. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. అసలు మనం స్వచ్ఛతగా ఎలా మారుతాం? ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆధ్యాత్మికతను అవలంబించండి. మనం దివ్యాగ్నిలో భాగంగాని వాటికి ప్రార్థనలు పూజలు చేయకూడదు. మనం ప్రార్థనలు చేయటంలో ఆధ్యాత్మికత లేదు. ప్రతిదీ మన మనసులోంచి రావాలి. మన లోపల ఇంకొక సీక్రెట్ ఛాంబర్ ఆఫ్ హార్ట్ ఉంటుంది. అది అందరికీ తెలియదు. మనకి మామూలుగా ఏడు చక్రాలు ఉంటాయి కదా. మన యొక్క హృదయ చక్రం అంటే అనాహత చక్రం లోపల ఒక కాంతి పుంజము వెలుగుతూ ఉంటుంది. ఇది రంగులు మారుతూ ఉంటుంది. చివరికి దాని రంగు తెలుపు రంగు అవుతుందన్నమాట. దీనినే సీక్రెట్ ఛాంబర్ ఆఫ్ హార్ట్ అంటారు. ఇది అందరికీ ఉండదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అందరికీ ఉండదు. ఇది నేను, ఇది మేము అని చెప్పేవారికి అసలు ఉండదు. భగవంతుని పనిముట్టుగా మారండి.
భగవంతుని పని చేయటం ప్రారంభించాలి. మనం చాలా పనులు చేస్తూ ఉండొచ్చు. మనం కళ్ళు మూసుకుని కూర్చుని ఉంటే భగవంతుని కనుక్కోవాలనే తపనతోనే మన జీవితం అంతా అయిపోతుంది. మనకు ఆయన కనపడడు. ఎక్కడ ఉన్నారని వెతక్కండి, ఆయన పనిని ప్రారంభించండి. మనం పని చేయటం ప్రారంభించాలి. మనం ముసలి వాళ్ళమా, చేయగలమా లేదా అని ఆలోచించకండి. సమయం ఏమీ మించిపోలేదు, ఇప్పటికైనా మొదలు పెట్టండి. ఈ రోజు బాలేదు, ఆ రోజు బాలేదు, ఈ రోజు అమావాస్య, ఈ రోజు తిథి బాలేదు అని ముహూర్తాల కోసం చూడకండి. మంచి పని చేయటానికి ప్రతిరోజు మంచి రోజే. మనిషి తనకు తాను ఈ రోజు మంచిది, ఈ రోజు గుడికి వెళ్ళాలి, ఈ రోజు వెళ్ళాలని నిర్ణయించుకుంటున్నారు. మీరు ప్రతిరోజు భగవంతుని అడగండి, నేను నీ పని చేయటానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను నీ పనిముట్టుగా నీకు అవసరమైన చోట ఉపయోగించుకోమని అడగండి. భగవంతుడికి చాలామంది అవసరం ఉంది. మనం రెడీగా ఉంటే ఆయన కూడా మనల్ని ఎంపిక చేసుకోవటం మొదలు పెడతారు. పక్కవారితో ఎప్పుడూ మిమ్మల్ని మీరు పోల్చుకోకండి. మనం చేయగలిగింది మనం చేయాలి. ప్రకృతిని అర్థం చేసుకోవటం ప్రారంభించాలి. ప్రకృతి జీవులు ఈ భూమి మీద చేసే పనిని తెలుసుకోవాలి. ప్రకృతి జీవులతో మనం స్నేహంగా మెలగాలి. వారిని బ్లెస్ చేయాలి. ప్రకృతి మనకు చాలా అవసరం. మనకు ఆక్సిజనే ప్రకృతి నుంచే వస్తుంది. మనం తినే ఆహారము, నీరు కూడా ప్రకృతి నుంచే వస్తుంది. అందుకే భూమాతకి దివ్యాగ్ని చేయాలి. మనకు ఇన్ని ఇచ్చే వారికి మనం దివ్యాగ్ని చేయలేమా? భూమాతకు మన సహాయము, డివైన్ బ్లెస్సింగ్స్ చాలా అవసరం. భూమాత మీద వాతావరణం రోజు రోజుకు మారిపోతుంది. భూమాత తనకు తాను తిరిగి పునశ్చైతన్యం పొందాలని చూస్తుంది. కరోనా కరోనా వైరస్ మూలంగా భూమాత చాలా మటుకు పునశ్చైతన్యం పొందింది. ఇంతకీ మనకి మనం దివ్యాగ్ని ఎలా చేసుకోవాలి? ఆధ్యాత్మిక అఫర్మేషన్స్ మీద పీవీహెచ్ సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్ని మన ఆజ్ఞా చక్రం ఎదురుకుండా పెట్టుకుని చదవాలి అఫర్మేషన్స్. అప్పుడు ఆత్మతో అనుసంధానం అవుతాం అన్నమాట. అందుకే కళ్ళు మూసుకుని ఉన్న వాళ్ళు కూడా ఈ అఫర్మేషన్స్ చూపించినప్పుడు వారి ఆత్మ అఫర్మేషన్స్ చదువుతుంది. ఇది మన మనసుకు ఒక సింబల్ లాగా కనిపించవచ్చు, కానీ ఇది ఆత్మను దగ్గర చేస్తుంది. లేదా వ్యాండ్ ద్వారా కూడా మనం అఫర్మేషన్స్ చదువుకోవచ్చు. వ్యాండ్ని మన ఆజ్ఞాచక్రం ముందు పెట్టుకుని, నేను దివ్యాగ్ని యొక్క అంశను, భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను, నా ఆత్మ దివ్యాగ్ని యొక్క అంశ, నా ఆత్మ భగవంతుడు కోరుకునే స్వచ్ఛతగా ఉన్నది. ఇలా వ్యాండ్ ఎదురుకుండా పెట్టుకుని కూడా మనం దివ్యాగ్ని చేసుకోవచ్చు. లేదా వ్యాండ్ ఎదురుకుండా పెట్టుకోకుండా కూడా దివ్యాగ్ని చేయవచ్చు. కానీ వ్యాండ్ ఎదురుగుండా పెట్టుకుని చేస్తేనే ఎక్కువ పవర్ ఉంటుంది. ఏ పరిస్థితుల్లోనైనా వ్యాండ్ దగ్గర లేకపోతే ఫోన్లో పీవీహెచ్ సింబల్ ఉంటే ఆ సింబల్ని మనం వాడుకోవచ్చు.
దివ్యాగ్ని ఇతరులకు ఎలా చేయాలి? మనం దివ్యాగ్ని చేయాలనుకున్న వ్యక్తి మన ఎదురుకుండా ఉన్నారని ఊహించుకోండి. వ్యాండ్ను మన కుడి భుజానికి పక్కగా పట్టుకుని మనం దివ్యాగ్ని చేయాలనుకున్న వ్యక్తి ఆజ్ఞాచక్రానికి చూపిస్తూ దివ్యాగ్నిని చేయాలి. ఆ వ్యక్తి మన తల్లి, తండ్రి, చెల్లెలు, అక్క, భర్త, మిత్రులు, బంధువులు ఎవరైనా కావచ్చు. అలా మనం దివ్యాగ్ని చేసేటప్పుడు వ్యాండ్ బరువుగా అనిపిస్తుంటే ఎనర్జీ వారికి వెడుతోందని అర్థం. మనకు వ్యాండ్ తేలిగ్గా అనిపించే వరకు దివ్యాగ్ని చేయాలి. కొంతమందికి ఎనర్జీ తెలుస్తుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. అప్పుడు అలాంటి వారు దివ్యాగ్నిని మూడు నిమిషాల పాటు చేయాల్సి ఉంటుంది. మనం దివ్యాగ్ని చేసిన తర్వాత వారితో మాట్లాడటం ప్రారంభించాలి. ఉదాహరణకు భర్తకు దివ్యాగ్ని చేశామనుకోండి, చేయటం అయ్యాక ఆయనతో మాట్లాడటం ప్రారంభించాలి. నేను తెలిసి కానీ తెలియక కానీ మీకు బాధ కలిగించి ఉంటే నన్ను క్షమించండి. మనం చాలా దగ్గరగా ఉండేవాళ్ళం, కానీ ఎక్కడో ఎందుకో తెలియని తప్పు జరిగింది. దానికి నేను కారణమైతే అందుకు నన్ను క్షమించండి. మీరు నన్ను క్షమించి మళ్ళీ మనం కలిసి ఉండే నిర్ణయం తీసుకోండి అని అతన్ని ఆత్మకు చెప్పండి. మనం క్షమాప్రార్థనలు చదివేటప్పుడు కూడా, అంటే భర్తకు కానీ అత్తమామలకు కానీ ఇలాంటి వారికి చదువుతూ ఉంటాం కదా క్షమాప్రార్థనలో. అలా క్షమాప్రార్థనలు చదివేటప్పుడు కూడా వ్యాండ్ మన కుడి భుజానికి పక్కగా పట్టుకుని మనం ఎవరికైతే చదువుతున్నామో వారు ఆ వ్యాండ్ ఎదురుకుండా ఉన్నారని ఊహించుకుని చదివితే చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఇలా చేస్తూ ఉంటే మనం కోరుకునే మార్పు ప్రారంభమవుతుంది. మనం ఎవరిలో అయితే మార్పు కావాలనుకున్నామో వారితో మాట్లాడాలి. ఈ తప్పు మీ వల్లే జరిగింది, మీరు ఇట్లా ప్రవర్తించుండకపోతే అని వాళ్ళని దెప్పి పొడిచే మాటలు మాట్లాడకూడదు. ముందు వారి ఆత్మను మనకు అనుగుణంగా తెచ్చుకోవాలి. దానికి ముందు మనమే క్షమించమని అడగాలి. తర్వాత మనస్సుని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఇలా చేస్తే మార్పు జరగటం మీరు గమనిస్తారు. మనకి ఏమి కావాలో అడగాలి, అనుకూలమైన మాత్రమే అడగాలి. మనం మాట్లాడేది మన పిల్లలతో అనుకోండి, వారికి సలహాలు ఇవ్వండి. మీరు జీవితం వేస్ట్ చేసుకోకండి, సరైన దారిలోకి రండి. అలా పిల్లలకి ఏం చెప్పాలనుకుంటున్నారో అన్నీ మాట్లాడండి. ఈ దివ్యాగ్ని చేసే ముందు ఆరా క్లీనింగ్, ఇడాపింగళ బ్యాలెన్స్ చేసి దివ్యాగ్ని చేసి తర్వాత మాట్లాడటం ప్రారంభించాలి. మన కుటుంబం కోసం దివ్యాగ్ని ఎలా చదవాలి? వ్యాండ్ని మన కుడి భుజం పక్కన పట్టుకొని మన కుటుంబం మొత్తం మన ముందర ఊహి ఉందని ఊహించుకుని వారందరి వైపు వ్యాండ్ చూపిస్తూ, నా కుటుంబం మొత్తం దివ్యాగ్ని యొక్క అంశ, నా కుటుంబం మొత్తంలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత కలిగి ఉన్నది. కుటుంబం మొత్తంలో చాలా మంది ఉంటారు, చాలా రకాలైన మనస్తత్వాలు ఉంటాయి. వారిలో మార్పు క్రమక్రమంగా వస్తుంది. మరి మన గృహానికి కానీ ఆఫీసుకి కానీ దివ్యాగ్ని ఎలా చదవాలి? వ్యాండ్ని కుడి భుజం పక్కన పట్టుకొని మన ఇల్లు కానీ ఆఫీస్ కానీ మన ముందర ఉందని ఊహించుకొని మా గృహము దివ్యాగ్ని యొక్క అంశ, మా గృహములో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. మా ఆఫీసు దివ్యాగ్ని యొక్క అంశ, మా ఆఫీసులో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది అని చదవాలి. ఇక్కడ మనం ఇంటి గురించి చదివేటప్పుడు గృహము అని మాత్రమే చదవాలి. మనం అందరం ఉండే ఈ గృహంలో నెగిటివ్ ఎనర్జీ పోయి మనం దివ్యాగ్ని చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీ పాజిటివ్గా మారుతుంది. మీరు పని మనం పనిచేసే ఆఫీస్లో ఏమన్నా సమస్యలు ఉంటే మనం ఏదైతే డిపార్ట్మెంట్లో ఉన్నామో ఆ డిపార్ట్మెంట్కి కానీ వ్యక్తి పేరు మీద కానీ దివ్యాగ్ని చదవాలి. అలా చదువుతూ ఉంటే డిపార్ట్మెంట్ వేరే డిపార్ట్మెంట్లోకి మనం మారచ్చు, లేదా మనకు నెగిటివ్గా ఉన్నవారు వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇలా మనకి ఎవరిలో అయితే మార్పు రావాలనుకుంటున్నామో వారందరికీ ఈ దివ్యాగ్ని చదవచ్చు. మనం ఉండే సిటీకి, జిల్లాకి, దేశానికి దివ్యాగ్ని ఎలా చదవాలి? విజయవాడ దివ్యాగ్ని యొక్క అంశ, విజయవాడలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. అలాగే జిల్లాకైతే కనుక ఆంధ్ర, తెలంగాణ దివ్యాగ్ని యొక్క అంశ, ఆంధ్ర తెలంగాణలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. మన దేశానికి దివ్యాగ్ని, భారతదేశం దివ్యాగ్ని యొక్క అంశ, భారతదేశంలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. అలాగే భారతదేశంలో ఉన్న ప్రభుత్వానికి చదవటం, భారతదేశ ప్రభుత్వం దివ్యాగ్ని యొక్క అంశ, భారతదేశ ప్రభుత్వం భగవంతుడు కోరుకునే స్వచ్ఛత కలిగి ఉంది. ఇలా మనం ఎంత ఎక్కువగా దివ్యాగ్ని చేస్తే అంతగా పరిస్థితులు మారటం ప్రారంభిస్తాయి అన్నమాట. భూమాతకు కూడా దివ్యాగ్ని చేయాలి. భూమాత దివ్యాగ్ని యొక్క అంశ, భూమాతలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. భూమాతకి దివ్యాగ్ని చేసేటప్పుడు భూమాత అంతా కూడా ఒక గ్లోబ్ లాగా మనం వ్యాండ్ ముందర ఉందని ఊహించుకుని దివ్యాగ్ని చేయాలి. మీకు తెలుసా, ప్రతి వ్యక్తి విసర్జించిన మూత్రాన్ని ఎవరు క్లీన్ చేస్తారు? భూమాత. అలా చేయకపోతే అదంతా సముద్రంలోకి వెళ్ళి సముద్రం పాడైపోతుంది. మనం ఊహించలేని అద్భుతాలు చేసే భూమాతకు మనం కనీసం దివ్యాగ్ని అయినా చదువుతాము. చంద్రునికి దివ్యాగ్ని ఎలా చేయాలి? చంద్రగ్రహం చాలా శక్తివంతమైంది. అది చేసే పనులు కూడా మన ఊహకు అందనిది. అందుకే మన వంతుగా చంద్రుడు దివ్యాగ్ని యొక్క అంశ, చంద్రునిలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది అని బ్లెస్ చేద్దాము. అలాగే సూర్యునికి దివ్యాగ్ని ఎలా చేయాలంటే, సూర్యుడు లేకపోతే జీవకోటి ఉనికే లేదు. సూర్యమండలానికి ఈయన తండ్రి. అందుకే పూజా మందిరాల్లో సూర్యుడి ఫోటో, భూమాత, చంద్రుడి ఫోటో పెట్టుకోండి అని శివాసార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మన వంతు విధిగా సూర్యుడు దివ్యాగ్ని యొక్క అంశ, సూర్యునిలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛత ఉన్నది. ఇంకా మనం దివ్యాగ్ని ప్రకృతిలో ఉన్న చాలా వాటికి చేయొచ్చు. నదులకు, పర్వతాలకు, వృక్షాలకు, మబ్బులకు, మే మేఘాలకు, నీటికి, ధనానికి, ఇలా చాలా వాటికి చేయొచ్చు. ఇవన్నీ పీవీహెచ్ క్యాలెండర్లో ఉన్నాయి.
ప్రకృతి జీవులకు దివ్యాగ్ని చేయాలి. ప్రకృతి జీవులు మనకు వర్షాన్ని తీసుకుని వస్తాయి, వృక్షాలకు జీవాన్ని ఇస్తాయి, పర్వతాలలో ఉంటాయి, భూమాత మధ్యలో ఉంటాయి. మనం ఎంతగా వాటితో కనెక్ట్ అవ్వటం ప్రారంభిస్తే అవి అంతగా మనకు దగ్గరకు వస్తాయి. ఎందుకో తెలుసా? మనకందరకు ప్రకృతి జీవులతో సహా తల్లి ఈ భూమాత, గుర్తుంచుకోండి. మన ఆత్మ మన తండ్రి పరమాత్మకు చెందినది. మన శరీరానికి కావాల్సింది మన భూమాత ఇస్తోంది. మనం పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి, మనం జీవించడానికి కావాల్సిన మొత్తం కూడా ఈ భూమాత ఇస్తోంది. మన భూభాగం పైన యూనివర్సల్ బీయింగ్స్ ఉంటాయి. ఇంకా చాలా చాలా రకాలైన ప్రకృతి జీవులు ఉంటాయి. మనం ఎంతగా వాటితో కనెక్ట్ అవటం ప్రారంభిస్తే అంతగా అవి మన దగ్గరకు వస్తాయి. మనం వాటిని చూడలేము, కానీ చాలా అద్భుతమైన పనులు చేస్తాయి. ఎవరైనా చెట్లను నరికివేస్తుంటే మన ఎదురుకుండా వచ్చి అలా నరికివేయకండి అని చెప్తాయి. కానీ మనం వారిని గుర్తించలేం కదా. మన చుట్టూ ఉంటాయి. మనం చేసే పనులు వారికి నచ్చవు. మనం చేసే పనుల వల్ల కొన్ని మనకు దూరంగా పారిపోతాయి, కొన్ని పూర్తిగా అంతర్ధానమైపోతాయి. ఇంతకీ దివ్యాగ్ని ఎంతసేపు చేయాలి? అది చేసే వ్యక్తిపైన ఆధారపడి ఉంటుంది. మార్పు నెమ్మదిగా మొదలవుతుంది. అలా నెమ్మదిగా మారుతూ మనం కూడా దివ్యాగ్నిలో భాగంగా మారిపోతాము. అప్పుడు మనకు పరబ్రహ్మతో డివైన్ కనెక్షన్ ఏర్పడుతుంది. ఆయన మనల్ని తన పనికి ఉపయోగించడం మొదలు పెడతారు. అప్పుడు ఇంకా మనం దివ్యాగ్ని చేయవలసిన అవసరం ఉండదు. ఇప్పుడు ఎప్పుడు ఆ సమయం వస్తుంది? ఆ సమయం రావటానికి మనం మారుతామా? మనమందరము పరమాత్మ కాని వారికి పూజలు చేస్తూ ఉంటే దివ్యాగ్ని మనకి ఎలా పనిచేస్తుంది? ఎంత సమయం దివ్యాగ్ని చేయాలి? ఈ దివ్యాగ్ని మనలో ఒక దీపకాంతిలాగా ఉంటుంది. మీరు ఇతర దారుల వైపు పెడితే ఆ దీపకాంతి తగ్గిపోతుంది. మీరు దీపాన్ని వెలిగిస్తున్నారు, కానీ మీరే ఊరి ఆర్పేస్తున్నారు. మళ్ళీ వెలిగిస్తారు, మళ్ళీ ఆర్పేస్తున్నారు. ఇలా ఎంతకాలం? ఇలా చేస్తూ ఉంటే మీరు మళ్ళీ మొదటి నుండి ప్రారంభించాల్సి ఉంటుంది. కొంతమంది మేము దివ్యాగ్ని చేస్తున్నాము, మాకు ఫలితం రావటం లేదు అంటున్నారు. ఎందుకు వస్తుంది? ముందు మీరు మారండి. నిజమైన దివ్యాగ్నిగా మారితే ఫలితాలు అందరికీ కనిపిస్తాయి. మారాలి, అందరూ మారాలి, మనమందరూ మారాలి. తప్పకుండా దివ్యాగ్నిలాగా మారదాం. అలాగే మనమందరము భగవంతుని సాధనముగా మారటానికి ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అవే యూనివర్సల్ బ్లెస్సింగ్స్. ఈ యూనివర్సల్ బ్లెస్సింగ్స్ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుండి తొమ్మిది నలభై ఐదు నిమిషాల వరకు ఉంటాయి. ఇది గూగుల్ మీట్లో జరుగుతుంది. లింక్ గ్రూప్స్లో షేర్ చేస్తాము ప్రతిరోజు కూడాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి అందరితో కలిసి పాల్గొనవచ్చు. దీంట్లో పీవీహెచ్ గ్రూపులో ఉన్న సభ్యుల్లో కొంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు. వారందరితో కలిసి మనము ఈ యూనివర్సల్ బ్లెస్సింగ్స్ చేస్తాము.
దీంట్లో ఈ యూనివర్సల్ బ్లెస్సింగ్స్లో మొదటి పావు గంట మన కోసము చేసుకుంటాము. తర్వాత అరగంట ఈ విశ్వం కోసం, విశ్వంలో ఉన్న నెగిటివిటీని తీసివేసి విశ్వాన్ని మనం divine fire అంటే దివ్యాగ్ని ద్వారా బ్లెస్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది చాలా ఉపయోగకరమైనది. మనకున్న ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడున్నర గంటలు మన కోసమే వెచ్చిస్తున్నాము. ఒక్క అరగంట ఈ విశ్వం కోసం మనం మన సమయాన్ని కేటాయిస్తాము. శివాసార్ ప్రవేశపెట్టిన ఈ పద్ధతిలో మనమందరం కూడా పాల్గొని విశ్వ కళ్యాణానికి మన వంతు సహాయం చేద్దాము. ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.